Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పల్లి నువ్వులు ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పొట్టుపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక కప్పు నువ్వులు తీసుకొని నువ్వుల్ని ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, అలా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పల్లీల్ని పొట్టు తీసి శుభ్రంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెండు కప్పులు, ఒక కప్పు పల్లీలు ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి నేను రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర అయితే సరిపోతుందండి. నేను కొంచెం స్వీటు మేము ఎక్కువే తింటామండి, అందుకని రెండు కప్పులు వేసాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర వేసుకోవచ్చు. అలాగే రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు వాటర్ పోసి కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత పల్లీలు మనం శుభ్రంగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు నువ్వులు వీటిని కలుపుకోవాలి. అలాగే మధ్యలో టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం ఈ పాకం అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం దించేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఇలా కొంచెం పట్టుకుంటే ఉండలాగా ఫామ్ అయితే సరిపోతుందండి. ముందే వేయడం వల్ల పాకంలో నువ్వులకి పల్లీలకి బెల్లం బాగా పట్టేసిద్దండి. ఇప్పుడు స్టవ్ మించి కిందకి దించుకొని ఒక రెండు సార్లు గరిటెతో కొంచెం అలా కలుపుకోవడం వల్ల చల్లగా అయిపోతుందండి. ఇప్పుడు గుంత గరిటెలకి కొంచెము నెయ్యి రాసుకొని ఇలా కొంచెం మనం చెయ్యి వేడిగా ఉంటుంది కదండి, మనం పట్టుకోలేము. కొంచెం గుంత గరిటెలో వేసుకొని అలా ప్రెస్ చేస్తే తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఇలా మనం కొంచెం బాల్లాగా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మళ్ళీ వేడి చల్లారిపోతే మనకి ఉండలు కట్టడానికి రావండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చేతులు చాలా వేడిగా ఉంటాయండి, బొబ్బలు కూడా వస్తాయండి. చూశారు కదా, ఇలా పల్లీ ఉండలు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.